ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెన్నం పైన గోధుమ పిండితో ఎంతో ఈజీగా చేసుకునే బిస్కెట్. ఈ బిస్కెట్ అచ్చం బేకరీ స్టైల్లోనే ఉంటాయండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఈ షుగర్ని ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా బాగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కప్పుతో ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇంకా రిఫైన్డ్ ఆయిల్ అయితే వేసుకోవాలి ఇక్కడ. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఒక రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా క్రీమీ క్రీమీగా రావాలి మనకు. ఇలా క్రీమీ క్రీమీగా వస్తే మనకు అంత క్రంచీగా అయితే వస్తాయండి. ఇంకా ఇలాంటి టీ వడబోసేది స్ట్రైనర్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇలా జల్లించుకోవాలి కంపల్సరీ అండి. ఇంకా మనకు ఇలా ఎక్స్ట్రా వస్తుంది కదా, ఇంకా దీన్ని అయితే పాడేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని మెజర్మెంట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ కప్తో అయితే అన్ని మెజర్మెంట్ అయితే తీసుకున్నానండి. Half cup sugar, half cup oil, అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి, ఇప్పుడు హాఫ్ కప్పు బేసన్ అండి, అదే శనగపిండిని కూడా తీసుకోవాలి. ఇంకా ఇదే స్ట్రైనర్లో వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా పిండిని అయితే జల్లించుకోవాలి. ఇంకా ఇలా మొత్తం జల్లించుకోవాలి. ఇంకా ఇలా శనగపిండిలో కూడా వేస్టేజ్ ఉంది కదా, ఇంకా దీన్ని కూడా మనం పాడేయాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి బేకింగ్ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే మనకు వంట సోడా అయితే ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వంట సోడా కూడా వేసుకుంటున్నాం ఒక పావు టీ స్పూన్ దాకా. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకుందాం. మనం ఇలా పైన పైననే కలిపేసుకోవాలి. ఇలా వేలుతోటే మొత్తం మనం చపాతి పిండి ఎలా కలుపుతామో అలా కలపకూడదు. ఇంకా పైన పైననే బాగా కలిపేసుకోవాలి ఇలా వేలుతోటనే. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో అయితే సేమ్ ఇలానే కలిపేసుకోవాలి. మనం ఎక్కువ ప్రెస్ చేసుకుంటూ కలపకూడదు అసలుకి, ఇలా వేళ్ళతోనే మనం కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇంకా ఇక్కడ చూపిస్తుంది కదా, ఇలా కలిపేసుకోవాలి మొత్తం ఇలా. ఇంకా మనం ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, మనకు పిండి పర్ఫెక్ట్గా ఎలా ఉందని తెలుసుకోవడం అంటే ఇంకా ఇలా పిండి ముద్దని పట్టుకొని ఇలా విరిస్తే మనకు ఇలా డివైడ్ కావాలి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇప్పుడుగా ఇలా పగులుగా రావాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అనే లోపల మనకు ఇలా పగులుగా వస్తే పిండి పర్ఫెక్ట్గా ఇంకా ఉన్నట్టు మనకి. ఇంకా దీన్ని మొత్తం ఒకసారి బాగా సెట్ చేసుకుందాం ఇలా.
ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు పిండి బాగా నానుతుంది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. కొంచెం దీనిపైన నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి కానీ అలాగే నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ప్లేట్కి స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలా బ్రష్ తోటి. కొంచెం ఇప్పుడు బాగా నెయ్యి వేసుకొని అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిని అయితే ఇలా చల్లుకోవాలి లైట్గా. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనం ఇట్లా చల్లుకున్న తర్వాత ఇట్లా సైడ్లకి అయితే ట్యాప్ చేసుకోవాలి మొత్తం ఇలా. ఇంకా ఇలా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా మనం ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దను తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత ఈ బొటన వేలుతో ఇలా కొంచెం మధ్యలో లైట్గా ప్రెస్ చేసుకుందాం. ఇంకా ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా దీనిపైన కొంచెం బాదం పెట్టేసి ఇంకా ఇలా ఒక బాదం పెట్టేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి ఇలా. ఇంకా ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇలా చూపిస్తున్నాను కదా, ఇక్కడ మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పిండి ముద్దను తీసుకొని ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా పిండిని అయితే ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుందాం. ఇంకా బాదం కూడా పెట్టేసుకొని ఇంకా లైట్గా ఇలా ప్రెస్ చేసుకుందాం. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నా. మనం అన్నీ ఇలా ప్లేట్లో రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు బేక్ చేసుకోవడానికి త్వరగా వీలవుతుంది. ఇలా చేసి రెడీగా పెట్టేసుకుంటే ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మనం ఇందులో ఇంకా అప్పుడే ముందుగానే ఇంకా గీ అలాగే పౌడర్ అయితే వేసుకొని అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కటి అయితే పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్గానే ఉండాలండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే మనం కొద్ది కొంచెం గ్యాప్గానే ఉండాలి. ఇలా అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ పెన్నం పెట్టేసుకొని ఫ్రీ హీట్ అయితే చేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మన ఇంట్లో వేస్ట్ పెన్నం అయితే ఉంటుంది కదా, అది కానీ పెట్టేసుకోవచ్చు, లేదంటే మంచిది కానీ పెట్టుకోవచ్చు అండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రీ హీట్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న ఇంకా ఈ ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మనం పైన అయితే కవర్ చేసుకోవాలి ఒక ప్లేట్తో.
చూడండి, ఇలా ఎక్కడ గాలి పోకుండా కవర్ చేసుకోవాలి. మనం ఇది బేక్ చేసుకోవడానికి టైం అయితే ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే టైం పడుతుంది మనకు. ఇంకా నేను ఇక్కడ రెండు పెన్నాలు అయితే పెట్టేసుకొని బేక్ చేసుకుంటున్నాను. ఇంకొక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇప్పుడు వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే బిస్కెట్లు అయితే మనకు ఇలా ఉన్నాయండి. ఈ బిస్కెట్లు చాలా బాగా బేక్ అయినాయండి. చూడండి, పైన బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయిందండి మనకు బ్యాక్ సైడ్ కూడా. ఇంకా ఈ biscuits అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో అయితే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఈ బిస్కెట్లను అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇవి చాలా టేస్టీగా, చాలా స్మూత్గా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనకు ఇవి టీ టైం స్నాక్స్ గాను లేదంటే లంచ్ బాక్స్ గాను ఇస్తే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది మనకు. ఈ biscuits అయితే ఇంట్లోనే ఈజీగా పెన్నం పైన అయితే చేసుకోవచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. బయట కొనేలాగే సేమ్ అచ్చం బేకరీ స్టైల్ లాగానే ఉంటుందండి ఈ biscuits అయితే. బిస్కెట్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా బేక్ అయిందో. మనకు లోపల కూడా ఎక్కడ పిండి లేకుండా చాలా బాగా బేక్ అయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా బిస్కెట్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.